మనం హాస్పిటల్లో లేము, లేదు మనం జైల్లో లేము. ఇలాగ దేవుని సన్నిధిలో ఉన్నామంటే మనలో ఉన్న మంచితనమో గొప్పతనమో కాదు, దేవుని యొక్క మహాకృప వలనే మనం ఇలాగూ ఉన్నాం. దేవుడు మనల్ని అందరికంటే ఈ లోకంలో శ్రేష్టమైన ఉన్నతమైన సేవని చేయుటకు, ఆయనని సేవించుటకు, ఆయన పనిని బాధ్యతని దేవుని సేవకులైన మనకు దేవుడు అప్పగించినారు. కనుక దేవునికే సమస్త ఘనత మహిమ కలుగును గాక. ఈ సమయంలో మనం దేవుని వాక్యంని మనం ధ్యానించబోతున్నాం. ఎసెకియల్ 38వ అధ్యాయం 39వ అధ్యాయంలో ఇప్పుడు ప్రారంభించబడిన యుద్ధం గురించి మనం చదువుతున్నాం. దేవుడు ఎసెకియల్ 38, 39లో, at present we are living in the exact age, అలాంటి ఒక కాలంలోనే మనం జీవిస్తున్నాం. ఇలాంటి ఒక కాలంలో మనం నిన్న నైట్ ఏం జరిగిందో తెలియదు. ఎందుకంటే ఈరాన్ ఒక అండర్ గ్రౌండ్ సిటీ ఉంది. ఆ సిటీలో న్యూక్లియర్ వెపన్స్ ఉన్నది. ఆ న్యూక్లియర్ వెపన్స్ అంతా కూడా రష్యాకు సొంతమైనది. ఇప్పుడు వాళ్ళు పెట్రోల్ ప్రొటెక్షన్ ఉన్న చోటనే మూడు చోట్నే లేకుండా చేశారు. మరలా అక్కడ సైన్యాధిపతుల్ని నిన్నటి దినం చంపేశారు. కనుక last night news caption was, "We don't know what's going to happen tonight." ఏం చేయబోతున్నారని తెలియదు అన్నారు. ఈ రోజు ఉదయకాలం నేను న్యూస్ చూడలేదు, కానీ we are living in a very dreadful time. ఇదంతా కూడా యేసయ్య సెలవించినట్లుగానే జరుగుతున్నది. మనం ఏదో ఒక చిన్న ఏరోప్లేన్ క్రాష్ గురించి చాలా మంది సేవకులు ఆర్బీఐనో అనగా రెస్ట్ ఇన్ పీస్ నో ఏదేదో రాస్తున్నారు. పాస్టర్స్ ఎలా మనం అలా చేయగలుగుతాం? We know the truth. Unless ఒకవేళ ఒక వ్యక్తి యేసయ్యని విశ్వసించకపోతే, ఆయన పాపములు యేసయ్య రక్తం చేత కడగపోతే, ఎంత మంచి వ్యక్తి అయినా కూడా ఆయన పరలోక రాజ్యం చేరడని మనం చూస్తున్నప్పుడు మనం ఎలా ఇలాంటి పోస్టులు పెట్టగలుగుతున్నాం? కనుక ఇదంతా it should happen. మనం ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో మనం చదువుతున్నాము, the red horse. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనంలో ఎర్ర గుర్రంని గురించి సెలవించబడి ఉంది. అది సమాధానంని తీసివేయుటకును మనుషుల్ని చంపుటకును బయలుదేరిందని మనం చూస్తున్నాం. అలాగనే ప్రకటన గ్రంథం 8వ అధ్యాయంలో మనం చూస్తున్నాము, The first trumpet, మొదటి ఎర్రగుర్రం, మొదటి బూర ఊదపడినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే ఒక భయంకరమైన మరణం గురించి చూస్తున్నాం. One third of the world will die. మూడులో ఒక భాగం మనుషులు చనిపోతున్నారు. చిన్న చిన్న వాటిని చూసే మనం అయ్యో ఏం జరుగుతుందని బెదిరిపోతున్నాం. కానీ మూడులో ఒక భాగం మనుషులు చనిపోతున్నారు. 9వ వచనంలో, ప్రకటన గ్రంథం 8:7, అలాగే 9వ వచనంలో జంతువులు సముద్రంలో ఉన్నవి అన్ని, అలాగే 11వ వచనంలో మరలా సముద్రంలో ఉన్నది, అడవిలో ఉన్నది అంతా మూడులో ఒక భాగం. 12వ వచనంలో న్యాచురల్ కెలామిటీ, చెట్లు కానీ న్యాచురల్ అంతా కూడా మూడులో ఒక భాగం సమస్తము నాశనం అయిపోతుంది. మనం అలాంటి కాలంలోనే మనం ఉంటున్నాం. న్యూక్లియర్ వెపన్స్ గురించి మనం జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనంలోనే దేవుడు ఇలాగ మనకు ఏం జరగబోతుంది అంత్య దినంలో అనే కార్యంని మనకు దేవుడు ముందుగానే సెలవించారు. ఎలా ఉంటదంట? వాళ్ళు నిలిచి ఉన్నప్పుడే వాళ్ళ కళ్ళు కూలిపోతుంది, వాళ్ళ మాంసం అంతా కూలిపోతుంది. ఇదంతా న్యూక్లియర్ వెపన్ యుద్ధం గురించి, ఒక న్యూక్లియర్ వార్ని గురించి దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగనే మనం చూస్తున్నాం, జెకర్యా గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనంలో, నేను యెరూషలేం చుట్టూ దేశములంతా కూడా నేను తీసుకురాబోతున్నాను. లోకంలో చాలా దేశములు యెరూషలేముకు విరోధముగా, ఇశ్రాయేల్ ప్రజలకు విరోధముగా ఈ రోజు ఉన్నారు, ఇంకా మరి ఉండబోతున్నారు. ఇదంతా దేవుడు సెలవిస్తున్నప్పుడు యెహెజ్కేలు 38లో దేవుడు రోస్ అనగా రష్యా దేశం గురించి, వీటి అన్నిటిని గురించి కూడా ఇప్పుడు చెప్తున్నారు. మొన్నటి దినం ఇస్రాయేల్ పక్షమున మేము యుద్ధం చేయబోతున్నామని అమెరికా దేశం ప్రకటించింది. ఇప్పుడు ఇరాన్‌కి సహాయంగా రష్యా దేశం రాబోతుంది. దేవుడు ఏమన్నారు? 38వ వచనం 4వ, 38వ అధ్యాయం 4వ వచనంలో, "I will turn you back and put a hook into your jaws and I'll bring you out, all your army, horses and horsemen." దేవుడు చెప్తున్నారు, నేను దాన్ని తెలుగులో ఎలా చెప్పాలో తెలియదు కానీ నేను నిన్ను లాక్కొస్తాను అని చెప్తున్నారు. కనుక ఆటోమేటిక్‌గా రష్యా వచ్చిద్ది. యాక్చువల్లీ ఇరాన్‌లో ఉన్న అండర్ గ్రౌండ్ సిటీ, ఆ న్యూక్లియర్ సిటీ అంతా కూడా 1.5 మంత్స్ బ్యాకే మాకు ఈ న్యూక్లియర్ సిటీ ఉందని, అండర్ గ్రౌండ్‌లో ఉందని తెలియపరిచారు, ప్రపంచం భయపడాలని. ఇదంతా కూడా రష్యాకు సొంతమైనది. కనుక మనం భయంకరమైన ఒక యుద్ధ కాలంలో ఉంటున్నాం. దేవుని వాక్యం అక్షరాలుగా జరగబోతుంది. యేసే చెప్పారు కదా, ఆకాశం భూమి గతించిపోయును కానీ నా మాట నెరవేరును అని చెప్పారు. కనుక ఈ చిన్న చిన్న మరణాలు, యాక్సిడెంట్‌కి బెదిరిపోకూడదు. మనం మూడులో ఒక భాగం సమస్తము నాశనం అయిపోయే కాలంలో మనం ఉన్నాం. అదే దేవుని వాక్యం స్పష్టంగా తెలియపరుస్తుంది. ఈ కాలంలో మనం ఏం చేయాలని 7వ వచనంలో మనం చదువుతున్నాం చూడండి. యెహెజ్కేలు 38:7. Be prepared, prepare yourself.
You and all your companies that are assembled about you, and be a guard for them. దేవుడు చెప్తున్నారు, గెట్ రెడీ, ప్రిపేర్, నీ సిద్ధపడు, ప్రిపేర్ యువర్సెల్ఫ్, నీ సిద్ధపడు, గెట్ రెడీ, నువ్వు సిద్ధంగా ఉండు. You and all your companies, నీ చుట్టూ ఉన్న వాళ్ళని నువ్వు సిద్ధపరచు. And be a guard for them, వాళ్ళకు నువ్వు కాపలదారిగా ఉండు, వారిని నువ్వు కాపాడు. అదే యెహెజ్కేలు రాసిన 38:7లో దేవుడు ప్రవచనగా చెప్పారు. కాలం సమీపమైంది. ఈ కాలంలో దేవుని సేవకులుగా మనం చేయవలసింది సిద్ధపడాలి. దేవుడు సెలవించినట్లుగా అన్ని జరుగుతున్నాయి, జరుగుతుంది. దేవుడు నియమించిందే జరుగుతుంది. ఈ కాలంలో సేవకులుగా మనం ఏం చేయాలంటే గెట్ రెడీ, సిద్ధపడాలి. మనం సిద్ధపడటమే మాత్రం కాక సిద్ధపరచాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళని సిద్ధపరచాలి. Be a guard for them, వాళ్ళని కాపాడే సేవకుడిగా ఉండాలంట. నోవాహు అదే చెప్పారు, తను తాను సిద్ధపరచుకున్నారు, తన కుటుంబంని సిద్ధపరిచారు. రాహాబ్ని గురించి మనం చూస్తున్నాం. రేహాబ్ ఆమె ఒక వ్యభిచారి, కానీ దేశంలో ప్రత్యక్ష చెందిన ఒక వ్యభిచారి. ఈవెన్ రాజుగారి దగ్గర కూడా వెళ్ళింది ఆమె ఒక వ్యభిచారిని. కానీ ఆమె దేవుని సేవకుల్ని కాపాడటం వలన ఆమెకు ఒక గొప్ప అవకాశం దొరికింది. ఆమె కుటుంబం అంతా రక్షించుకునే కృపను దేవుడు అనుగ్రహించారు. వాళ్ళు ఇంట్లో ఎంత మందిని వారి బంధువుల్ని చేర్చగలిగిందో అంతమందిని చేర్చి వాళ్ళందరినీ కూడా రక్షించింది. ఈనాడు సేవకులైన మనం మన భార్య పిల్లలుగా కుటుంబముగా యేసయ్య వస్తే ఎత్తబడతామా? అలాంటి అవకాశం ఉందా? ఈనాడు భార్య పిల్లలుగా కుటుంబముగా అమ్మ నాన్నగా బంధువులుగా ఎత్తబడతామా? లేదు. మనం చెప్తున్నామే నాకు పెద్ద సంఘం ఉంది, అది ఉంది, ఇది ఉందని గొప్ప చెప్తున్నామే. ఈనాడు ప్రజలు డబ్బు కొరకు ప్రాకులాడుతున్నారు, పదవి కొరకు ప్రాకులాడుతున్నారు, అసలు మోసాలు పిచ్చి పట్టి తిరుగుతున్నారు. కారణం డబ్బు, హోదా, ఇదే ఆలోచన చేస్తున్నారు. కానీ యేసయ్య వస్తున్నారని సిద్ధపడే మనుషులు లేరు. కుటుంబంని సిద్ధపరచట్లేదు, సంఘంని సిద్ధపరచట్లేదు. గర్వం, నాకు పెద్ద సంఘం ఉన్నారు, మనుషులు ఉన్నారు, నేను అలాంటి వ్యక్తి, నాకు ఈ డబ్బు ఉంది, ఆ డబ్బు ఉంది. యేసయ్య వస్తే మనం ఎత్తబడతామా? ఇంతమంది జూమ్ లో ఉన్నాం. యేసయ్య ఇప్పుడు వస్తే నేను ఎత్తబడతాను, నేను యేసయ్యతో పాటు వెళ్ళిపోతాను. ఎంతమందికి నిరీక్షణ ఉంది, విశ్వాసం ఉంది? అలాంటి వ్యక్తిగతమైన జీవితంని మన రహస్య జీవితంలో జీవిస్తున్నామా? మన కుటుంబంలో జీవిస్తున్నామా? మనలో యథార్థత కనిపిస్తుందా? పరిశుద్ధత కనిపిస్తుందా? యేసయ్య చెప్పారు, పరిశుద్ధత లేకుండా దేవుని చూడలేమంట. పరిశుద్ధత లేకుండా యేసయ్య వస్తే మనం ఎత్తబడలేం. అలాంటి ఒక కాలంలో మనం జీవిస్తున్నాం. మనం చూస్తున్నాము లూకా రాసిన 21వ అధ్యాయంలో యేసయ్య ఇలాగ ముందుగానే సెలవించారు, ఇవంతా జరగవలసిందే కనుక దీన్ని గురించి, దీన్ని చూసి లోకస్తులు ఎలాగూ మాట్లాడుతున్నారో అలా బెదిరిపోయిన మాటలు మాట్లాడటం అవివేకం. యేసయ్య చెప్తున్నారు లూకా రాసిన 21వ అధ్యాయం 24వ వచనంలో, Jerusalem will be trampled under foot by the Gentiles until the times of the Gentiles are fulfilled. ఇప్పుడు వరకు ఆ కొండ మీది అక్కడ అలస్కా మాస్క్ ఉన్నది, అక్కడ ముస్లిమ్స్ మాస్క్ ఉంది. వాళ్ళు ఆ మాస్క్ ఉన్న కాలం అంతా కూడా ఈ సమస్య జరుగుతానే ఉంటది, యుద్ధం జరుగుతానే ఉంటది. ప్రపంచంలో మూడులో రెండు భాగా దేశములంతా కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. అదే టూ స్టేట్ సొల్యూషన్ అంటారు. పాత సిటీని హమాస్ వాళ్ళకి ఇవ్వాలని, పాలస్తీన్కి ఇవ్వాలని, అలాగే న్యూ జెరూసలేం కొత్త సిటీని యెరూషలేంకి ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు ఇస్రాయేల్ వాళ్ళకి. కనుక ఇది జరగదు. దేవుని వాక్యం సెలవించిన విధిగా అక్కడ మూడవది దేవాలయం కట్టబడాలి. కనుక వీళ్ళు యుద్ధం జరిగిద్ది, కనుక దేవుని కార్యం మాత్రమే జరిగిద్ది. ఎందుకు పాలస్తీనా హమాస్ వాళ్ళు యుద్ధం చేయటం మొదలుపెట్టారు? The temple mount, అక్కడ ఉన్న ఆ స్థలంలో ఉన్న కొండ మీద ఉన్న ఆ స్థలం అలస్కా మాస్క్ మాకు కావాలి, మాది, దానికి యుద్ధం ప్రారంభమైంది. దేవుని కార్యం నెరవేరాలి కనుక ప్రారంభమైంది. అదే యేసయ్య చెప్తున్నారు, అన్యులు వచ్చి అక్కడ తొక్కుతారంట. వాళ్ళు కాలం ముగించబడే కాలం వరకు అది జరిగిద్దంట. తర్వాత అది దేవుని స్వాధీనమునకు, దేవుని పిల్లలకు స్వాధీనంలో వస్తుందని లూకా 21:24లో మనం చదువుతున్నాం. అలాగే 28వ వచనంలో మనం ఏం చూస్తున్నామంటే, "Straighten up and lift up your heads because your redemption is near." యేసయ్య రాబోతున్నారు. ఈ యుద్ధములంతా జరుగుతాయి. భయంకరమైన, there is going to famine. ఆ ఫెమైన్ ఎలా ఉండిద్దంటే ఒక్క పూట ఆహారం కొరకు కష్టపడే కాలం వస్తుంది. ధనం ఉన్న వారికే భోజనం ఉండిద్ది. అలాంటి కాలంలో దోపిడి, దొంగతనం, నరగతి ఇదంతా పెరగపోతుంది. ఆకలి కొరకు భయంకరమైన యుద్ధం, కరువు. తర్వాత అంత్యక్రీస్తు తన పరిపాలనను నెరవేర్చబోతున్నాడు. దీనికి ముందు యేసయ్య రాబోతున్నారని మనం స్పష్టంగా చూస్తున్నాం. మరలా 31వ అధ్యాయ వచనంలో, "So you also, when you see these things happening, recognize that the kingdom of God is near." యేసయ్య రాబోతున్నారని తెలుసుకోండి అంటున్నారు. కళ్ళెదురుగా సమస్తము జరుగుతుంటే మనం ఎలా డబ్బు కొరకు ప్రాకులాడుతాం? మనం ఎలా పదవి కొరకు, పేరు కొరకు, నేను గొప్ప వ్యక్తిగా ఉండాలి. యేసయ్య చెప్పారు, if you want, మీరు నాయకుడిగా ఉండాలంటే పనివాడిగా ఉండండి, అందరికంటే చిన్నవాళ్ళుగా ఉండండి అన్నారు యేసయ్య. మనం సత్యం తెలిసి, we are all educated fools. మన సత్యం తెలుసు, కానీ మనం నమ్మము. యేసయ్య చెప్పారు, "When the Son of Man comes, will he find faith?" అన్నాడు. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు విశ్వాసం కనుగొనునా అన్నారు. విశ్వాసం ఎవరి దగ్గర అండి? లోకస్తుల దగ్గర, సేవకుల దగ్గర, క్రైస్తవుల దగ్గరే దేవుని మీద విశ్వాసం లేదు, దేవుని వాక్యం మీద విశ్వాసం లేదు. మరలా 38వ వచనంలో యేసయ్య మరలా ఇలాగు, 34వ వచనంలో మరలా యేసయ్య ఇలాగు సెలవిస్తున్నారు చూడండి. Be on your guard.
That your heart will not be weighed down with dissipation, drunkenness, worries of life. The day will not come suddenly like a trap. A day, దేవుడు చెప్తున్నారు, ముందుగానే నేను చెప్తున్నాను, లోకంని గురించి, లోకంలో ఉన్న వాటిని గురించి ఆశపడవద్దు, వదిలేయండి అంటున్నారు. All the people will get up early in the morning, come to him in the temple and worship him. 38వ వచనంలో దేవుడు స్పష్టంగా చెప్తున్నారు. ఇదంతా కూడా మనం విని 36వ వచనంలో, keep on the alert at all times, praying that you may have strength to escape all these things that are about to take place and to stand before the Son of Man. యేసయ్య వచ్చినప్పుడు ఆయనతో ఎత్తబడుటకు చాలా సిద్ధంగా ఉండాలంట, మెలుకు కలిగి ఉండాలంట. సేవకులమే మనం మెలుకు కలిగి లేక దేని దేనికో ప్రాకులాడుతుంటే సంఘం ఎలా కాపాడుతాం? మన కుటుంబం ఎలా కాపాడుతాం? మన పిల్లల్ని ఎలా కాపాడుతాం? ఎసెకియల్ 38:7లో అదే చెప్తున్నారు, నిన్ను నువ్వు కాపాడుకో, నువ్వు రెడీగా ఉండు, నువ్వు సిద్ధంగా ఉండు, నిన్ను నువ్వు కాపాడుకో, నీ చుట్టూ ఉన్న వారిని కాపాడుకో, వారందరికీ కూడా కాపలదారిగా ఉండని దేవుడు చెప్తున్నారు. మనం మారాలి. ఇంకా మనం మారకపోతే చాలా నష్టం మనం చూడబోతున్నాం. మత్తయి రాసిన 24వ అధ్యాయం చివరిగా ఈ మాటని చూద్దాం. మత్తయి రాసిన 24వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తున్నాము. దేవుడు ఇక్కడ కూడా మనల్ని ఏమంటున్నారంటే, but all these things are merely the beginning of the birth pain. మనం చూస్తున్నదంతా కూడా ఎలా ఒక స్త్రీ పిల్లల్ని కనక ముందు బాధలు అనుభవిస్తుందో, ఇదంతా కూడా దీనికంటే భయంకరాలు జరగబోతుందని యేసయ్య చెప్తున్నారు. 21వ వచనంలో దేవుడు చెప్తున్నారు, లూకా 21:26లో, men fainting from fear the expectation of the things which are coming upon the world. లోకంలో జరుగుతున్న చూసి మనుషులు భయపడతారంట, వణుకుతారంట, ఏం జరగబోతుంది. ఇలాంటి కాలంలో మనం ఉన్నాం. యేసయ్య మన దగ్గర కోరుకుంటున్నదంతా ఒకటే, సిద్ధపడండి. మనం సిద్ధపరుస్తాం, మన రెడీగా ఉంటాం. వ్యక్తిగతంగా ముందు రెడీగా ఉండాలి, తరువాత మనం మనల్ని సిద్ధం చేసుకోవాలి. యేసయ్య చెప్పారు, నిలిచి ఉన్నాను అనుకుంటున్న వాడు పడిపోకుండా జాగ్రత్త పడమన్నారు. నేను సేవకుడిని, నాకు అన్ని తెలుసు, వాక్యాలు తెలుసు, నాకు అది ఉంది ఇది ఉంది కాదు. ఏది మనల్ని రక్షించలేదని మనమే బోధిస్తున్నాం, కానీ మనం నమ్మము. యేసయ్య చెప్తున్నారు, మీరు నిలిచి ఉండండి, నేను పడిపోకుండా జాగ్రత్త పడమంటున్నారు. కనుక యేసయ్యని అడుగుతాం, మనల్ని సిద్ధపరుస్తాం, మన రెడీగా ఉంటాం, మనల్ని సిద్ధపరుస్తాం, మన చుట్టూ ఉన్న వాళ్ళని సిద్ధపరుస్తాం, వాళ్ళకి కాపలదారిగా ఉండమంటున్నారు. Protect them from harms and danger. సాతానుడు రక్తం మాంసం విరోధంగా మనం పోరాటం కాదు, సాతానుడు చేస్తున్న కార్యం నుండి సంఘంని కాపాడాలంట, కుటుంబంని కాపాడాలంట. కనుక మేలుకుంటాం. మన చివరి సమయంలో జీవిస్తున్నాం, భయంకరాల్ని చూస్తున్నాం. ఇది it's going to turn into third world war. ఇది భయంకరమైన యుద్ధం కాబోతుంది, భయంకరమైన కరువు రాబోతుంది. మూడులో ఒక భాగం మనుషులు, మూడులో ఒక భాగం జంతువులు, మూడులో ఒక భాగం జలరాశులు, మూడులో ఒక భాగం నేచర్ అంతా కూడా నాశనం అయిపోతుంది. భయంకరమైన కాలంలో ఉన్నాం కనుక రెడీగా ఉంటాం యేసయ్య రాకడ కొరకు. ఇదిగో యేసయ్య చాలా త్వరగా రాబోతున్నారు. ఎవరు ఊహించలేని సమయంలో రాబోతున్నారు. రెడీగా ఉంటాం. మనల్ని మనం సిద్ధపరుస్తాం దేవుని సన్నిధిలో. మన చుట్టూ ఉన్న వాళ్ళని సిద్ధపరుస్తాం. వాళ్ళకి కాపలదారులుగా ఉంటాం. పరలోకపు తండ్రి అట్టి కృపని మన అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. యేసయ్య మనల్ని దీవించును గాక.
Thank you so much, sir.